నవంబర్ 29న దీక్షా దివస్ మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన చారిత్రాత్మక రోజని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. అబద్ధాల పునాదులపైన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, kcr తెలంగాణ రాష్ట్రాన్ని సాధించకపోతే రేవంత్ రెడ్డి ఏపీ సీఎం చంద్రబాబు దగ్గర పనిచేసేవారని ఆయన విమర్శించారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రైతాంగానికి సాగు, తాగునీరు అందించిన ఘనత kcrకే దక్కుతుందన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన దీక్షా దివాస్ కార్యక్రమంలో హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. నవంబర్ 29న దీక్షా దివాస్ రోజున నేను సైతం అంటూ ఉద్యమ జ్ఞాపకాలను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయాలని హరీష్ రావు కోరారు. అమరవీరుల కుటుంబాలను సన్మానిస్తున్నామని తెలిపారు. అయితే ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లోపల పోయి కూర్చోండి, లోపల పోయి వెంకట లోపల ముంగట కూర్చొని కూర్చోకపోతే వస్తున్నా.
నాలుగు రోజులు రాకపోయారు ఇక మళ్ళీ చేసినాం అప్పుడే. రహీం ఆడ రహీం.
రాజిరెడ్డి గారు, మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ గారు, చంద్రయ్య గారు, రాజ్నర్స్ గారు, ఎల్లుండి మనం జరప తలపెట్టిన దీక్షా దివస్ ఎలా జరుపుదామని సన్నాహక సమావేశం పెట్టుకున్నాం. నవంబర్ 29 దీక్షా దివస్ అనేది చరిత్రను మలుపు తిప్పిన దినం. నిజంగా చెప్పాలంటే తెలంగాణ ఆకాంక్షల్ని నిజం చేసిన దినం. తెలంగాణ ఉద్యమాన్ని ఒక మలుపు తిప్పింది. తెలంగాణ పోరాటం, మలిదశ పోరాటం నవంబర్ 29 kcr గారి దీక్ష, ఆయనను అలుగునూరులో అరెస్ట్ చేయడం, ఖమ్మం జైల్లో పెట్టడం, అక్కడి నుంచి ఆసుపత్రికి తరలించడం, తన దీక్ష కొనసాగించడం, ఆ దీక్షలో kcr గారి ఆరోగ్యం క్షీణిస్తుంటే ఒక తమ్ముడు శ్రీకాంతాచారి, కానిస్టేబుల్ కిష్టయ్య, సువర్ణ, ఢిల్లీలో యాదిరెడ్డి, ఇలా ఎంతోమంది యువకుల బలిదానం తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పింది, ఢిల్లీని కదిలించింది, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది. kcr త్యాగ దీక్ష ఫలితం, అమరుల త్యాగ ఫలితం నేటి తెలంగాణ రాష్ట్రం. అంటే ఇలా రాష్ట్రం ఏర్పడడానికి నవంబర్ 29 అనేది చాలా చాలా కీలకమైంది.
ఇలా ఈ దీక్షే లేకపోతే తెలంగాణ ఎక్కడిది, తెలంగాణ లేకపోతే ఈ రేవంత్ రెడ్డి ఎక్కడ ముఖ్యమంత్రి అవుతాడు? ఈయన గదే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు దగ్గర ఉంటుండే. ఇలా తెలంగాణ వచ్చింది కనుకనే ఇలా సిద్దిపేట జిల్లా అయింది, సిద్దిపేటకు గోదావరి నీళ్లు వచ్చినాయి, ఈ జిల్లాకు రైలు వచ్చింది, ఈ జిల్లాకు మెడికల్ కాలేజ్ వచ్చింది, యావత్ తెలంగాణ సస్యశ్యామలమైంది, భారతదేశానికి అన్నం పెట్టే ధాన్యాగారంగా ఈ తెలంగాణ అయిందంటే kcr దీక్ష ఫలితం. అంటే ఈ చరిత్రలో నవంబర్ 29 అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి రోజు. మనకు జూన్ 2 ఎంత ముఖ్యమో నవంబర్ 29 అంతే ముఖ్యం. అన్ని జిల్లాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆనాడు kcr గారు దీక్ష పట్టిన రోజే తెల్లారే మన సిద్దిపేట పాత బస్టాండ్ దగ్గర మనం కూడా దీక్షా శిబిరం స్టార్ట్ చేసినాం. నిరవధిక రిలే నిరాహార దీక్షా శిబిరం పట్టినాం మనం. 1531 రోజులు నడిపినాం దాన్ని. ఆడికి రానోళ్ళు లేరు. జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ వచ్చింది. మన దీక్షా శిబిరం కూడా చరిత్ర పుటల్లో ఉండాల్సింది.